పాల్గొంటున్న అధికారులకు, మా నాయకులకు, కౌన్సిలర్లకు, మాజీ కౌన్సిలర్లకు, కాబోయే కౌన్సిలర్లకు, వాళ్ళని గెలిపించే నాయకులకు అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలతో, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో. సంక్రాంతి అంటే పాడి పంటలతో కలకాలం రైతులందరూ కూడా చల్లగా ఉండే పండుగ. ఒక వారం రోజులు సంక్రాంతి పండుగ వస్తుంది. మొన్ననే వారం రోజుల కింద నూతన సంవత్సరంలో వచ్చినాం. ఈ సందర్భంగా మీకు కానుకగా, నల్గొండ పట్టణ ప్రజల కానుకగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నా సహచర పార్లమెంట్ సభ్యులు, నేను కోరగానే నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో కార్పొరేషన్ లేదు. మీరు అడగగానే నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ గా చేసి మళ్ళీ అసెంబ్లీలో నిన్నగాక మొన్ననే అసెంబ్లీలో పాస్ చేసుకొని ఇవాళ మొట్టమొదటిసారి అలాగే నూతన ఆధ్వర్యంలో వారు కూడా పాల్గొన్న వచ్చే మూడు సంవత్సరాల్లో హైదరాబాద్ పోటీగా నల్గొండను అభివృద్ధి చేయాలి. ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా గెలిపించిన మీకు రుణం తీసుకోవడమే కాదు, నల్గొండ అంటే హైదరాబాద్ దగ్గరగా ఉన్న జిల్లా. ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు ఉన్న విజయవాడ హైవేని ఎయిట్ గా చేస్తున్నాం. మన కనగల్ మీదకి వెళ్ళి ఇంకోటి గ్రీన్ఫీల్డ్ హైవే ఇరవై వేల కోట్లతో చేస్తున్నాం. ఇప్పుడున్న హైవేని పదివేల కోట్లతోని నా డిపార్ట్మెంట్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ గడ్కరీ గారి సహకారంతో టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఆ విధంగా ఎన్ని రోడ్స్ వస్తే ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ ఉపాధి కల్పించాలి, దాంతో పాటు పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని మీరు చూస్తున్న అభివృద్ధికి మూడు వేల కోట్లు కాదు, లతీఫ్ గుట్ట, బ్రహ్మంగారి గుట్టకు నూట యాభై కోట్లు ఘాట్ రోడ్లు, ఇలాంటి వల్లభరావు చెరువుకు మూడు కోట్లతోని ఇప్పుడే నేను కలెక్టర్ గారు ఇవాళ అన్నేశ్వరరావు గుట్ట మీద పది లక్షల లీటర్లతోని వాటర్ ట్యాంకులు, అటువంటి పన్నెండు వాటర్ ట్యాంకులు పెట్టడం జరిగింది. మూడు నెలలు అవన్నీ పూర్తి చేస్తే మీకు మంచి నీళ్ళే కాదు, మీరు వాడకని నీళ్లు కూడా కృష్ణా నీళ్లతోనే వాడే విధంగా ఇన్ని సౌకర్యాలు కల్పిస్తూ వచ్చే మూడు సంవత్సరాల మధ్యలో పదేళ్ళు మన ప్రభుత్వం లేక అభివృద్ధి ఆగిపోయింది. ఇప్పుడు కార్పొరేషన్ కూడా చేసుకున్నాను కాబట్టి మీ అందరూ కూడా సహకరించి ఈ అభివృద్ధిలో నాయకులు కాదు, పట్టణ ప్రజలకు, మేధావులకు, ఇంటలెక్చువల్కు అందరికీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలకు మీరు సపోర్ట్ చేస్తూ మీరందరూ కూడా ఆశీర్వదించాలని మీ అందరూ కూడా నమస్కారం.
నమ్మినోళ్ళ కోసము పడాలి కష్టము, గుండెలోన పెట్టుకొని కొలుసుకుంటదే రూపము. ఇంతకన్నా తెలుసుకునే లాభం నా మాట కొరకు తెలంగాణ చూడు ప్రజాపాలనతో. సల్లమల్లా కాగినది రోదన ఒంటిలోన ఉన్నదెట్టురో. ఆపద తీర్చే అండై నిలిచే ధైర్యం నువ్వన్నా.
ఉద్యమాల కిల్ల నల్లగొండ జిల్లా ముద్దాడిన బిడ్డ ఊరన్నా, మన తెలంగాణ కన్నా చూడన్నా, మన ఊరు వాడల్ల పొద్దై పొడిసిండు పేరు గల్లా నేత ఊరన్నా, మన అన్న కోమటిరెడ్డి చూడన్నా. పోరాటాల పొద్దు నీ అగ్గిరమ్మ, పేదోళ్ళ కంచంలో తను పెరుగు పువ్వు, పెద్ద కొడుకై మనకు చూపిండు తొవ్వ. ఉద్యమాల కిల్ల నల్లగొండ జిల్లా ముద్దాడిన బిడ్డ ఊరన్నా, మన తెలంగాణ కన్నా చూడన్నా, మన ఊరు వాడల్ల పొద్దై పొడిసిండు పేరు గల్లా నేత ఊరన్నా, మన అన్న కోమటిరెడ్డి చూడన్నా.
ఉద్యమాల కిల్ల నల్లగొండ జిల్లా ముద్దాడిన బిడ్డ ఊరన్నా, మన తెలంగాణ కన్నా చూడన్నా, మన ఊరు వాడల్ల పొద్దై పొడిసిండు పేరు గల్లా నేత ఊరన్నా, మన అన్న కోమటిరెడ్డి చూడన్నా.
ఈ నేల తల్లి రుణమిది అంటూ రణమున నిలిచావు. నీ పదవి సైతం పక్కన పెట్టి జనముతో నడిచావు. నీ పిలుపే ఉద్యమకేక.